పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలోని ఉల్లి మార్కెట్లను జిల్లా కలెక్టర్ నాగరాణి ఆకస్మిక తనిఖీ చేశారు. కర్నూలు ఉల్లికి కనీస మద్దతు ఇవ్వడంలో నిర్లక్ష్యం చేస్తున్న హోల్సేల్ వ్యాపారుల తీరుపై జిల్లా కలెక్టర్ నాగరాణి ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు కనీస మద్దతు ధర కల్పించి రైతులను ఆదుకోవాలంటూ హోల్సేల్ వ్యాపారులను హెచ్చరించారు. కిలో 6 నుంచి 9 రూపాయలకు పెంచి కనీస ధరను ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేశారు.
డైరెక్ట్‌గా రైతులు మైదుకూరు, పెండ్లిమర్రి ఇలాంటి డిఫరెంట్ ప్లేసెస్ నుంచి కడప నుంచి రావడం జరిగింది. వారికి కూడా మంచి రేట్ వచ్చే విధంగా చూస్తున్నాము. ఇక్కడ హైయెస్ట్ ప్రైస్ 12 రూపీస్ రావడం జరిగింది. మోడల్ ప్రైస్ 9 రూపీస్ 50 పైసా రావడం జరిగింది.
మన రైతులు కూడా ఎక్కువ మంది ఉల్లిపాయలు పారబోస్తున్నారు. సో వాళ్ళకి సరైన రేట్ లేదు. 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు అని చెప్తున్నారు.
ఇది రైతులేమి పారబోయేసినట్టు అంటే ఏమవుతుందంటే, ఇది ఎప్పుడైతే వర్షాలు వచ్చినాయో అందులో కొంచెము పాడైన డ్యామేజెస్ ఏమన్నా ఉంటే అవి తీస్తారు. లేకపోతే తీయకపోతే ఏమవుతుందంటే మంచి క్వాలిటీ కూడా ఆనియన్ వెంటనే పాడైపోతుంది. దానివల్ల దాన్ని కొంచెం కొద్ది కొద్దిగా సెగ్రిగేట్ చేసి తీయాల్సిందే. అక్కడ మార్కెట్‌లో పలికిన రేట్ కంటే వాళ్ళకి ఇంకొంచెం రేట్ వచ్చే విధంగా మేము కృషి చేస్తూ ఉన్నాము. ఆ విధంగా కూడా ఇప్పించడం జరిగింది.
ఈ రోజు కాకుండా 10 రోజుల నుంచి కూడా మీరు వస్తున్నారు కదండి.
10 రోజుల నుంచి కూడా మన ఆర్‌డీఓ గారు, జేసీ గారు, నేను కూడా వస్తూనే ఉన్నాం. AD marketing and MRO, municipal commissioners అయితే ఇక్కడే ఉంటున్నారు.
అంటే మేము అనేది అదే, మీరు వచ్చినప్పుడు పర్లేదు.
అదే
మొన్న అయితే 2 రూపాయలు, 3 రూపాయలు, రూపాయి కూడా వెళ్ళింది. నీరు వచ్చేసింది, కుళ్ళిపోయిందని నిన్న ఫార్మర్స్ అది ఆల్రెడీ మార్కెట్ కొంది అది.
అది నేనేం చెప్తున్నానంటే ఇప్పుడు డిమాండ్ అనేది ఈ ఉల్లిపాయలు ముఖ్యంగా మన రాష్ట్రంలో పండిన ఉల్లిపాయలు, కర్నూలు, కడప ఉల్లిపాయలు తినడానికి చాలా రుచిగా ఉన్నాయి. అందరూ కూడా కన్జ్యూమ్ చేయాలి. జిల్లాలో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్‌ని, పబ్లిక్ రిప్రజెంటేటివ్స్‌ని, పెద్దల్ని, ఇక్కడ ఉండే అందరినీ కూడా నేనైతే లాస్ట్ 10 డేస్ నుంచి ఇది కర్నూలు ఆనియన్సే ఇంట్లో కన్జ్యూమ్ చేస్తూ ఉన్నాము. మనకి ఇది షోలాపూర్ ఆనియన్‌కి ఏమాత్రం తక్కువ ఏం లేదు. చక్కగా టేస్ట్ ఉంది. అందరూ కూడా కన్జ్యూమ్ చేసి తీసుకుని కొంటే బాగుంటుంది. మామూలుగా ఇవి అలాగే మీటింగ్స్ పెట్టాం. మోర్ తర్వాత విజేత సూపర్ మార్కెట్స్ వాళ్ళందరికీ కూడా పెట్టి మహారాష్ట్ర ఆనియన్స్ కాకుండా మన రాష్ట్రంలో పండిన ఆనియన్స్‌ని మీరు స్టాండ్స్‌లో ఫ్రంట్ పెట్టండి, దానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి అని చెప్పాం.